నమస్కారం. ఎట్టికేలకు ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు గారికి 22 జనవరి 2024 తేదీన అయోధ్యలో రామ మందిరంలో రాముల వారి విగ్రహ ప్రతిష్టాపనకి ఆహ్వాన పత్రం అందింది. ఆయన కాళ్ళు ఎగరేసుకుంటూ రాముల వారి విగ్రహ ప్రతిష్టకి వెళ్ళిపోతున్నాడు. తప్పు పట్టం, దైవ కార్యక్రమానికి కదా. ఆయన బెయిల్ మీద నుంచి వచ్చిన తర్వాత శ్రీశైలం మల్లికార్జున స్వామి గుడికి వెళ్ళాడు. హుండీలో భారీగా కానుకలు సమర్పించుకున్నాడు. కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళారు, హుండీలో భారీగా సమర్పించుకున్నారు కానుకలు. పుత్రరత్నం మంగళగిరి గుడికి వెళ్ళాడు, లక్ష్మీ నరసింహస్వామి గుడికి. బంగారము వెండి ఆభరణాలతో సహా హుండీలో, మంగళగిరి హుండీలో కొన్ని కోట్ల రూపాయలు వేశారో ఎన్ని కోట్లు వేశారో మనకైతే తెలియదు. భారీగానే కానుకలు సమర్పించుకున్నారు. శ్రీశైలం మల్లికార్జునకైతే భారీగానే జరిగినాయి, ముడుపులు చెల్లించుకున్నారు, కానుకలు సమర్పించుకున్నారు. ఇప్పుడు రాములు వారి గుడికి వెళ్తున్నారు అయోధ్యలో. మంచిదే. వెళ్ళకపోతే మేము పిలిస్తే కూడా రాలేదు chandrababu నాయుడు, ఇంత అహంకారం అంటారు బీజేపీ వాళ్ళు. వెళితేనేమో chandrababu నాయుడు మతోన్మాదిగా మారిపోయాడు, బీజేపీ తోటి చేతులు కలపడం కోసమే అక్కడికి వెళ్ళాడు. బీజేపీ పెద్దల రాముల వారి పాదాలతో పాటు బీజేపీ వారి పాదాలు కూడా పట్టుకుంటానికే ఢిల్లీ వెళ్ళాడు chandrababu నాయుడు అని కూడా అంటారు. అయినా సరే ఆయన వెళ్ళడం దేవుడి కోసమే, రాముల వారి కోసమే కనుక మనం ఆక్షేపించద్దు. chandrababuకి విచిత్రమైన పరిస్థితి. రాధాకృష్ణ గారు రాస్తారు వారాంత పలుకుల్లో, chandrababuకి ప్రజల్లో చాలా పలుకుబడి ఉంది, బలం ఉంది. అయినా సరే బీజేపీని కాదనలేని పరిస్థితిలో ఉన్నాడు. chandrababu కూడా విచిత్రమైన పరిస్థితి. ప్రజల్లో ఆయనకు బలం ఉన్నప్పటికీ బీజేపీని కాదనుకోలేని పరిస్థితి. అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపనకు ఆహ్వానం అందిందే తడవుగా ఆయన బయలుదేరి వెళుతున్నారు. వెళ్ళకపోతే బీజేపీ పెద్దల కోపం వస్తుందేమోనని ఆయన ఆందోళన చెందుతూ ఉండవచ్చు. జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి బాదరబందీ ఏమీ లేదు. అది జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి బాదరబందీ ఏమీ లేదు. అయితే ఆయన బీజేపీ పెద్దలకు ఆగ్రహం తెప్పించకుండా ఏం చేసినా సరే వారి అనుమతితోనే చేసుకుంటూ పోతున్నారు. Yes, it is true. ఎందుకంటే రాష్ట్రాభివృద్ధి, ప్రజల సంక్షేమాభివృద్ధి, ప్రజల ఆర్థిక అభివృద్ధి కూడా బాగుపడాలి కదా. అంటే మరి కేంద్రంతో సఖ్యతతో ఉంటేనే కదా రాష్ట్రానికి కావాల్సిన నిధులన్నీ వచ్చేది. అంత మాత్రాన దాసోహం అయిపోలేదే జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ తలక ఆంధ్ర ప్రజల ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టలా. రాష్ట్రానికి కావాల్సిన నిధులు తీసుకొస్తున్నాడు. బీజేపీ పెద్దలతోటి, నరేంద్ర మోడీ గారితో, అమిత్ షా గారితో, నిర్మలా సీతారామన్ గారితో, పీయూష్ గోయల్ గారితో సఖ్యతగా ఉంటూ నిధులు తీసుకొస్తున్నాడు రాష్ట్రాభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి. మూడు రాజధానుల విషయం కూడా బీజేపీ పెద్దలకు చెప్పే చేశారట. చెప్పకుండా ఎందుకు చేస్తారు? కేంద్రం అనుమతి కావాలి కదా. పార్లమెంటు ఉభయ సభలు, లోక్సభ రాజ్యసభలో బిల్లు పాస్ అవ్వాలి కదా. రాష్ట్రపతి గారి ఆమోద ముద్ర పడాలి కదా. అటువంటప్పుడు కేంద్ర పెద్దలకు తెలియజేయకుండా తెలపకుండా ఎలా చేస్తారు? అది chandrababu నాయుడు తప్పు చేసి, chandrababu నాయుడు చేసింది అదే. మూడు రాజధానులు కాదు, ఒక రాజధాని గురించి కూడా కేంద్ర పెద్దలకి చెప్పలా. తను అనౌన్స్ చేసేసి శివరామకృష్ణన్ కమిటీ నివేదికను పక్కన పెట్టేసి నారాయణ కమిటీ ఒకటి వేసేసుకుని అమరావతిని ప్రకటించేసుకుని తర్వాత ప్రధానమంత్రిని ఆహ్వానించారు. ఆయనేమో ఓ చెంబుడు నీళ్లు, ఓ గుప్పుడు మట్టి తెచ్చిచ్చారు పునాది వేయడానికి. ఆ తర్వాత అవహేళన చేసింది chandrababu నాయుడే. సామాన్యుడా, దేశాన్ని ఏకం చేస్తాం, మోడీని దించేస్తాం.
అమరావతిని రాజధాని ప్రకటించాక నరేంద్ర మోడీ గారు అమరావతికి వచ్చి శంకుస్థాపనకు వచ్చిన రోజు తర్వాత జరిగినవి నేను చూపించేవి. అన్ని వ్యవస్థలను ధ్వంసం చేశాడు మోడీ. మోసగాళ్లను దేశం దాటిస్తున్నాడు. అమ్మయ్య, నువ్వు ఇంకా పారిపోలేదు, నీకు కండిషనల్ బెయిల్స్ వచ్చినాయి కదా, నువ్వు ఇంకా పారిపోలేదు. వాళ్ళకి పాపం బెయిల్ రాక పారిపోయారు వాళ్ళు. దాటిస్తున్నాడు మోడీ గారే స్వయంగా దాటిచ్చాట. ఏమన్నా చేపట్టుకుని తీసుకెళ్ళాడా, లేకపోతే ఒకటే ఫ్లైట్లో వెళ్ళిపోయి వాళ్ళని దించేసి ఏమన్నా వెనక్కి తిరిగి వచ్చాడా? విభేదించే వారిపై దాడులు చేస్తున్నాడు. అన్ని కీలక పదవుల్లోనూ గుజరాతీలేనా? దేశంలో ఉన్న అన్ని కీలక పదవుల్లోనూ గుజరాతీ వాళ్లే ఉన్నారు. తమరు అధికారంలో ఉన్నప్పుడు అన్ని కీలక పదవుల్లో వెంకటేశ్వరరావు గారు అటువంటి వాళ్ళందరూ కూడా కీలక పదవుల్లో లేరా? నీ సామాజిక వర్గం వాళ్ళు కీలక పదవుల్లో లేరా? అధికార మదంతో ఉన్నప్పుడు ఇటువంటి మాటలు మాట్లాడతారు. కలిసి పనిచేద్దాం మాయావతి దీదీతోటి, మాయావతి బెహెంజీతోటి, దేశాన్ని ఏకం చేస్తాం, మోడీని దించేస్తాం, మోడీని కలవను, మోడీ హటావ్ దేశ్ బచావ్, మోడీ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తా అంటూ ప్రగల్భాలు పలికిన నారా చంద్రబాబు నాయుడు ఎలా దండాలు పెడుతున్నాడో ఒకసారి చూడండి. వంగి వంగి దండాలు పెట్టేస్తున్నాడు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీతో. కలకత్తా సభలో మోదీ హఠావో 27 మంది ప్రతిపక్ష నాయకుల్ని ఏకం చేసి మోడీని దించేస్తానన్నాడు చంద్రబాబు నాయుడు. మోదీ సర్కార్కి కాలం చెల్లిందన్నాడు. ఈవీఎంలపై పోరు చేస్తానన్నాడు. రాఫెల్లో యుద్ధ విమానాలలో వేల కోట్ల అవినీతి జరిగింది, మోడీ గారు అవినీతి చేశాడు అన్నాడు. ఆ సొమ్ములతోటే ఎన్నికలకి బీజేపీ వెళుతోందన్నాడు. ఒక మాజీ ప్రధాని, నలుగురు సీఎంలు, ఆరుగురు మాజీ సీఎంలు, కేంద్ర మాజీ మంత్రులు రాక. సోనియా, రాహుల్ తరఫున ఖర్గే, అభిషేక్ మను సింఘ్వి హాజరు. ఉమ్మడి పోరాటానికి సంకల్పం, విజయంపై ధీమా. విపక్ష నేతలతో కలకత్తాలో సభలో వేదిక మీద చంద్రబాబు నాయుడు గారు. ఇద్దరు చక్కగా నవ్వుకుంటున్నారండి, సోనియా గాంధీ గారు చంద్రబాబు నాయుడు గారు. ఇది మోడీ గారిని దించేయడానికి చేతులు కలిపారే, ఇట్లా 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 చేతులు కలిపారు కదా మోడీ గారిని దించేయడానికి ఆ రోజు నాడు. మోడీ గారిని దించేయడానికి సమాలోచనలు జరిపినటువంటి అరవింద్ కేజ్రీవాల్తో సమాలోచనలు జరిపాడు ఈయన చంద్రబాబు నాయుడు గారు. ఢిల్లీలో ధర్మ పోరాట దీక్ష అని చెప్పి చేశాడు చంద్రబాబు నాయుడు గారు. Andhra Pradesh CM Chandrababu Naidu begins hunger strike against central government in New Delhi. కేంద్ర ప్రభుత్వంతో కొట్లాట పెట్టుకుని నరేంద్ర మోడీ గారిని దించేస్తానన్నాడే, గుండెల్లో రైలు పరిగెత్తిస్తానన్నాడు. ఢిల్లీలో నిరాహార దీక్ష.
ధర్మ పోరాట దీక్ష ఢిల్లీలో నల్ల చొక్కాలు వేసుకుని, మరి కొన్ని చోట్ల నల్ల చొక్కాలు వేసుకుని, కొన్ని చోట్ల అంటే ఇక్కడ నల్ల చొక్కా వేసుకుని, రాహుల్ గాంధీ గారు, ఫారూక్ అబ్దుల్లా గారు వచ్చినప్పుడు నల్ల చొక్కా వేసుకుని నిరసన తెలుపుతున్నారు. ధర్మ పోరాట దీక్ష. కేంద్ర హోంమంత్రి, బీజేపీ పార్టీ అగ్రనాయకుడు అమిత్ షా గారు chandrababu నాయుడు గారి సొంత జిల్లా తిరుపతి వెంకటేశ్వర స్వామిని తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే ఆయన కారు మీద రాళ్ళు వేయించి ధ్వంసం చేశారు ఆ కారుని. ఇవన్నీ మోడీ గారు అమిత్ షా గారు మర్చిపోతారనుకుంటున్నారా బాబు గారు? రాములు వారికి ఒక దండం పెడతారు, రెండు దండాలు పెడతారు, కానీ వీళ్ళందరికీ కూడా అక్కడ దండాలు పెట్టేయాలి. స్వామి నన్ను కాపాడండి స్వామి, నా కుమారుణ్ణి కాపాడండి స్వామి అని దండాలు పెట్టండి. అయినా కలిసి వస్తారో రారో 2024 ఎన్నికల్లో. అక్కడ కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి కూడా రాజకీయ మంత్రాలు జరుపుతారేమో మీరు. ఎందుకంటే హరికృష్ణ గారు కారు ప్రమాదంలో చనిపోతే హైదరాబాద్లో శ్మశాన వాటికి వచ్చినప్పుడు కూడా మీరు కేటీఆర్ గారితో శ్మశానంలో ఎన్నికల గురించి, పొత్తుల గురించి మాట్లాడారని చెప్పి కేటీఆర్ గారు చెప్పారు. సో దేవుడి సమక్షంలో ప్రతిష్టాపన సమయంలో కూడా రాజకీయాలు మాట్లాడతారేమో మీరు బీజేపీ పెద్దలతోటో, సంఘ ఆర్ఎస్ఎస్ నాయకులతోటో. సమయం దొరికింది కదా, ఆ పని కూడా చేసేసుకోండి. అయితే వాళ్ళు బీజేపీ పార్టీ జాతీయ నాయకులు ఏమంత పిచ్చోళ్ళేం కాదు బాబు గారితో పొత్తు పెట్టుకునేందుకు. సొంత సోదరి తన కుమారుడి వివాహ పత్రిక అందజేయడానికి వస్తానన్న బీజేపీ పెద్దల కోపం వస్తుందని తప్పించుకో చూశారు. మీతో చెప్పాడా జగన్మోహన్ రెడ్డి? ఇది షర్మిలమ్మ కొడుకు పెళ్లికి, రాజారెడ్డి గారి నిశ్చితార్థానికి నేను వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే బీజేపీ వాళ్ళ కోపం వస్తుంది, నేను వెళ్ళదలుచుకోలేదు అని చెప్పాడా పచ్చ మీడియాకి? మీరు ఎంతమందికి పిలిచారా పెళ్ళికి? ఎవరెవరిని పిలిచారు మీరు? అందరిని పిలిచేశారా? బీజేపీ పెద్దల్ని పల్లెత్తు మాట కూడా జగన్మోహన్ రెడ్డి అనడు. ఇంత బలహీనమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎవరు బలహీనమైన ముఖ్యమంత్రో ఎవరు బలమైన ముఖ్యమంత్రో దేశ ప్రజలకు తెలుసు. 151 సీట్లతో ఉన్నాడు కనుక బలమైన ముఖ్యమంత్రి ఆయన, బలహీనమైన ముఖ్యమంత్రి కాదు. chandrababu నాయుడు బలహీనమైన ముఖ్యమంత్రి కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నుంచి గెలిచిన 23 మంది శాసనసభ్యుల్ని, 3 లోక్సభ సభ్యుల్ని తీసేసుకున్నాడు ఆయన. బలహీనుడు కనుక chandrababu నాయుడు. జగన్మోహన్ రెడ్డి బలహీనుడు కాదు, గుర్తుపెట్టుకో. రాజకీయం చేయకండి, ప్రతి విషయాన్ని రాజకీయం చేయకండి. షర్మిలమ్మ గారి కొడుకు పెళ్లికి కూడా డెఫినెట్గా వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి. రాజకీయం చేయొద్దు. ఓకే, జై హింద్.